గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను కన్ను మీనాచే ఎన్న ఉండదా లేదా పెళ్ళి విష్ణుమూర్తి నా సాక్షాత్ ఆయన చూపించవా అవును మీనా వెళ్ళండి సరే ఉంటాను ఆ వస్తాను వీసా ఫోన్ చేయరా అలాగే రా మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుంటాం ఎక్కడుంది అది నాకు తెలుసు అటు నుంచి అంటే మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టుంటాపలే సరిగా ఉంది ఎస్టేట్ లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా ఈ పాటిగా కవల పిల్లలిద్దరు చచ్చుంటారంటావా రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్లాంటి మహాజాతులు కడగను చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి కోటి లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయటపడ్డాం బయటపడ్డా బయట పడ్డంటే ఏమా ఏమైనా అయిందా సఫారీ బ్రేక్ ఫెయిల్ బ్రేక్ నీకే కలదు కదా నీకే కలదు కదా మా అసలు ఒట్టి మనిషి కూడా కాదు ఆ డ్రైవర్ నారాయణ గడడి రాయ్ అరే గడ ఉండావ్ మాత్రం ఏం చేస్తాడు మా బ్రేక్ ఫెయిల్ అయితే ఏదో ఈ పొద్దు మంచి పొద్దు ఇద్దరు క్షేమంగా బయట పడ్డారు అండి దామ అమ్మే కాపాడింది గుడికి దానం పెట్టుకోండి పిల్ల అసలు యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది ఇప్పుడు పోతుందలే పోతుందిలే కొందరు పడుతున్నావా ముందు ఇంటికి వెళ్తామా పర్వాలేదు అత్తయ్య ఎలాగో వచ్చాం కదా అత్తయ్య ఇక్కడ నుంచేనా కమిషనర్ తోసేసింది ఎవరు మాప్ల అదే పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేరట్టుగా జౌసిటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది వర్టుగా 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 ఒర్టుగా కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు చావు కపర్లు ఎందుకు మాప్లే నువ్వుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మామయ్య అదిరింది ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ కాదు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు కాబోయే ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమిస్తాను మంచిగా చెప్పినావు అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచన చెప్పు భోజనాలు రెడీయా అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసుడ్డాడు

నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని ఎందుకు మా అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావు టైం బాగోక మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ఇంత ముక్కుందా హలో నర్సిరావు గారు విన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్ చేస్తాలో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే మనం గుడిలోకి వెళ్తామని అన్నా గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్ గారు నా త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా నచ్చే ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రావుడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది మరీ ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లైంగ్ కేస్ ఇచ్చావు కదా అంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు ముద్దు ముద్దు ముందు ముందు చెవి కుట్టినట్టు ఉంటుంది ఉంటుంది చండాలు వచ్చేస్తాను మనసు ఎక్కడన్నా దేవుడు మీ లగ్నం చేయి అలవై నీకేమైంది నన్ను అది గుట్టినట్టుంది పుసి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పద రూపా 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 ఎవరు ఎవరు నేను పిలిచింది తెలియదు నాన్న మరి ఎవరు విధా గుంతులాగే ఉంది పద అటు కాదు ఇటు రూపా ఎందుకు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు మరి ఆ గొంతవాడు ఆ గొంతుగా నీకు సంబంధం ఏంటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుగా దాచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మా చుట్టూ తిరుగుతాన శ్రీచక్రం చెప్పవేమే తల్లి ఒక్కసారి కాదు మూడు సార్లు ముందుగా రూపా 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 రూపాను నేను మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ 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 రూపా పోలెట్లో మునిగిపోయిందామైపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడడా గొలుసేమిటి అవును హైదరాబాద్లో పోయించింది ఇక్కడికెలా వచ్చింది ఆ చేతికా గాజులేది

ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన కాదు మళ్ళీ ఇంకో చోట తెలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగట్టు తెలియవా మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పద ఏంట్రా ముణుకులేస్తున్నావు నీకోసమే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లను అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా నేను చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ దేరింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తానికి రాయ్ ఈ కో ఇన్సిడెన్స్ చూసావా మన ఇద్దరికీ మధురైతేనే రాసి పెట్టుంది యశోదయ ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త అత్త మందని ఉరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను கோலமார

అయ్యా ఈ భాగవతం ఒక నిమిషం అత్త మీనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందునూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్ లో ఉంటాడని తెలియదు కదా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మ గారు బయటకి పెరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రైతు కడితే వెనకాల కదా మొహం మోహన్ పగిలింది అసలు నువ్వెందుకున్నారు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది లో ఉండాలి కదా రూమ్ లో ఉంది కార్లో అది పోయిందండి ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పదా ఇది మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన చైరా ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించి కాపాడి చెయ్యిరా ఇది అత్తలు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పు ఈ పని నువ్వు చేసావు ఇంకెవర చేయించారా చేస్తారా మా కళ్ళు కూడా చెనిచే మీ చేతుల కింద మా పాప అంటుకో అనిర్వర్త తపరేలా చేశా అమ్మా అమ్మా నన్నకమే తినమ అయ్యా అమ్మాయి గర్దే అవుతండి అమ్మాయి గర్దే మనసు కొడి ఎని తప్పు చేశా అమ్మా చెవి వెంటనే వెండి పళ్ళ నుంచి తీసేండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను దేయ్ మళ్ళీ కనిపించావో నా చేతుల్లోనే చేస్తావ్ జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది